నీ నమ్మకమే నీ విజయానికి మొదటి అడుగు. Motivation for success. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది. కానీ చాలామంది ఆ లక్ష్యాన్ని చేరుకోకుండానే ఆగిపోతారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాళ్ళకి తమపై నమ్మకం ఉండదు. నమ్మకమే నీ బలం. ప్రపంచం నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ నీవు నిన్ను నమ్మి ముందుకెళితే ఒకరోజు ఆ ప్రపంచమే నీ విజయానికి మెచ్చుకుంటుంది. ప్రతి అర్ధరాత్రి తర్వాత ఉదయం వస్తుంది. ప్రతి ఓడిపోవడం తర్వాత ఓ అవకాశం వస్తుంది. అదే జీవిత సత్యం. ఈ సత్యాన్ని మీరు తెలుసుకున్నట్టయితే మీ జీవితం సుఖంగా ఉంటుంది. నీ నమ్మకమే నీ బలం. ప్రపంచం నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు నమ్ముకుంటే విజయం ఖచ్చితంగా సాధిస్తావు. Believe in yourself, not on others అనేది నా ఒపీనియన్. ఎప్పుడు నిన్ను నువ్వు నమ్ముకుంటే నీ నీలా నువ్వు గెలుస్తావు. ఎదుటివారి కోసం గెలవడం మానే. సాధారణ మనిషి కూడా అసాధారణమైన విజయాలు సాధించగలడు. ఒక నమ్మకంతో ఒక్క మొదటి అడుగు వేయాలి, పట్టుదలతో వేయాలి. ఆ పట్టుదలే విజయానికి నాంది పలుకుతుంది. సో ఇవాళ నువ్వు పడే కష్టం రేపు నీకు విజయ గాథ అవుతుంది. నువ్వు మానుకోకు, నువ్వు నీ విజయం. Thank you for watching. Don't forget to subscribe ChillWithLaya's channel.